ఇంట్లో
ఓ తింటుంది బాగా.
నేను ఫోన్ తేడానికి వెళ్ళా మీ ఫోన్ కానీ వెళ్ళా.
యాడికే? అద్దంలో చూసుకోండి సార్, అద్దంలో అద్దంలో చూసుకుంటుంది. చూసుకో అద్దంలో చూసుకో. ఏం కావాలి నీకు? బాగా అలవాటు అయిన ఇంట్లోకి అన్నీ కావాలా? పిలవంగానే మా అబ్బాయి పిలవంగానే వస్తున్నావు, ఇంట్లో కూడా వస్తున్నావు. చూడు ఓ బీదర్.
దా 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 దా
దా దా దా దా దా దా దా
దా.
దా. తిను, బెండకాయ తింటావా? తిను. హాయ్ ఫ్రెండ్స్, ఈ దూడ మాకు బాగా అలవాటు అయింది, లోపలికి కూడా వచ్చేస్తుంది. ఏమైనా పెట్టిన దాకా అసలు వెళ్ళదు, పెట్టిన దాకా మనుషులకు మొఖమే మొఖమే కొడుతుంటది, మొఖమే మొఖమే రుద్ది ఎల్లు పెట్టు పెట్టు అని ఇంట్లోకి లోపలికి ఇంట్లోకి అన్నింటికి వస్తుంది. మా అబ్బాయికి బాగా అలవాటు, పిలవంగానే రోడ్డు మీద ఉందనుకో అక్కడ నుంచి పిలవంగానే పరిగెత్తుకుంటూ వస్తుంది. పెట్టిన దాకా మమ్మల్ని వదిలిపెట్టదు, బతకనీదు. తలకాయతో తలకాయతో పెట్టండి పెట్టండి అని చంపుతుంటది. ఇంట్లో కూడా లోపలికి వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది ఏం చేయాలి? బాగా అలవాటు అయిపోయింది మనుషులకి. తిను గో. ఇంకేముంది? ఏ చేయకూడదు.
నువ్వు కర్ర పడేసింది.